ఈరోజు ఈ యొక్క పాలసీ ఏదైతే తీసుకొచ్చారో దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాల్సిందిగా నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. పారిశ్రామికవేత్తలకు లాభం చేకూర్చేటువంటి జీవో ఇది. అక్కడ పనిచేస్తున్నటువంటి లక్షలాది మంది కార్మికులకు ఉపాధి కోల్పోయేటువంటి జీవో ఇది. హైదరాబాద్లో ట్రాఫిక్ సమస్య పెంచేటువంటి జీవో ఇది. హైదరాబాద్లో డ్రామా డ్రైనేజ్ సమస్య పెంచేటువంటి జీవో ఇది. ఇది రైతులకు ఒక న్యాయము, పారిశ్రామికవేత్తలకు ఒక న్యాయంగా ఉన్నటువంటి జీవో ఇది. కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వము పునరాలోచన చేయాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇది ఇరవై రెండు పారిశ్రామిక వాడల్లో భారీ స్థాయిలో ఇన్సైడర్ ట్రేడింగ్ జరగనుందని ప్రతి ఒక్క వ్యక్తి ఈరోజు భావిస్తూ ఉన్నారు.
అంటే సార్
కరప్షన్
ఇన్సైడర్ ట్రేడింగ్ అంటే ఏంటని డౌట్ డౌట్ వచ్చింది.
ఈరా ముఖ్యంగా ఈ యొక్క జోన్స్ విషయంలో పునరాలోచన చేయాలి. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు నిన్న మాట్లాడుతూ మరి హిందూ దేవుళ్ళను అవమానం చేసే విధంగా మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ హిందువులను, హిందూ దేవుళ్ళను అవమానం చేయడము ఒక కార్యాచరణ ప్రణాళికగా పెట్టుకున్నట్టు కనిపిస్తుంది.
హిందువులకు సంబంధించినటువంటి దేవుళ్ళను అవహేళన చేస్తూ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అహంకారపూరితంగా మాట్లాడినటువంటి మాటలను నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. ఇటీవల జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా అదేవిధంగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, నిన్నేదో కాంగ్రెస్ పార్టీ మీటింగ్లో మాట్లాడుతూ మరి హిందువులకు అంతమంది దేవుళ్ళు ఎందో అవసరమా, హనుమంతుడికి పెళ్లి కాలేదు, మందు తాగటోళ్ళకు ఒక దేవుడు, ఈ రకంగా అనుచితంగా వెటకారంగా హిందువుల మనోభావాలను కించపరిచే విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా యాంటీ హిందూలాగా వ్యవహరిస్తూ ఉంది. సాఫ్రాన్ టెర్రర్ అని, రామసేతు ఒక మిత్ అని కాంగ్రెస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఇండియా ఇండియా అలయన్స్ కానీ సనాతన ధర్మాన్ని ఒక క్యాన్సర్గా, ఒక కరోనాగా ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఇండియా అలయన్స్ ప్రకటించిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, మీరు హిందూ దేవుళ్ళ గురించి మాట్లాడుతున్నారు కదా, మరి ఇతర మా మతాల గురించి మాట్లాడే ధైర్యం ఉందని అడుగుతా ఉన్నాను. ఇతర మతాల గురించి వచ్చినప్పుడు కాంగ్రెస్ అంటే ముస్లిం, ముస్లిం అంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఉంటేనే ముస్లిమ్స్ ఉంటారు, కాంగ్రెస్ పార్టీ అంటేనే ముస్లింల గౌరవము. ఆ మతం వచ్చినప్పుడే వంట మాట్లాడతారు. హిందువులు వచ్చినప్పుడు, హిందూ దేవుళ్ళ గురించి వచ్చినప్పుడు, హిందూ మతం గురించి వచ్చినప్పుడు ఇంత కించపరిచే విధంగా, హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా మీరు మాట్లాడతారు. అది రామజన్మభూమి విషయంలో కావచ్చు, లేక ఇతర అనేక అంశాలలో కూడా కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్నటువంటి ఓటు బ్యాంక్ పాలిటిక్స్లను మీరు ఇంకో మతాన్ని పొగడండి, కానీ హిందూ మతాన్ని అవమానం చేయొద్దని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాను.
అందుకే నేను ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను. మీరు హిందూ దేవుళ్ళ గురించి మాట్లాడినటువంటి మాటలు, తాగేటోళ్ళకు ఒక దేవుడు, పెళ్లి కానోళ్ళకు ఒక దేవుడు, పెళ్ళైన వాళ్ళకు ఒక దేవుడు, ఈ రకంగా అనేక అంశాలు ఏవైతే మాట్లాడారో, గతంలో కేసీఆర్ కూడా హిందూగాళ్ళు బొందుగాళ్ళని బెదిరించాడు. ఆ తర్వాత ఆయన దానికి సంబంధించి ఏ రకంగా బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకంగా ప్రజలు స్పందించారో రేవంత్ రెడ్డి కూడా గుర్తుపెట్టుకోవాలి. టీఆర్ఎస్ కూడా అంటీ హిందూ ధోరణి ఏ రకంగా వివరించిందో మనం చూశాం. కాబట్టి ఇప్పటికైనా బేషరతుగా రేవంత్ రెడ్డి నిన్న మాట్లాడినటువంటి మాటల మీద యావత్ హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాను.
కిషన్ రెడ్డి గారు, జంట నగర్లో హైదరాబాద్లో ఇరవై రెండు పారిశ్రామిక వాడల్ని నగరానికి దూరంగా తరలించడం వల్ల హైదరాబాద్ వాసులకి కాలుష్య కారకం నుంచి వాళ్ళని తగ్గించేటువంటి అవకాశం ఉంది. ఆ ప్రయత్నం ప్రభుత్వం చేసినప్పుడు దాన్ని తప్పు పట్టడం ఎంతవరకు కరెక్ట్? ఒకటి. రెండోది, మీరు ఇన్సైడర్ ట్రేడింగ్ అన్నారు. ఇప్పుడు వాళ్ళు దాన్ని పారిశ్రామిక భూములు బదలాయింపుకి ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. అది ప్రభుత్వంలో ఉండే పెద్దలకి ఇన్సైడర్ ట్రేడింగ్ ట్రేడింగ్ అనేది ఎట్లా జరగబోతుంది అనేది ఒకసారి.
ఇప్పుడు మీరు మార్కెట్ రేట్ ఎంత ఉంది, ఇప్పుడు మీరు ఫిక్స్ చేసిన మార్కెట్ రేట్ ఏంది, మీరు ఏ రకంగా వాళ్ళకి ఎగ్జంప్షన్ ఇస్తున్నారు మల్టీపర్పస్ కమర్షియల్ జోన్స్ కింద, దాంట్లో మీరు తీసుకునేటువంటి మరి ఇన్సైడర్ ట్రేడింగ్ ఎంత అని నేను చెప్తా ఉన్నాను. మీరు మల్టీ అదే రైతులకేమో ఇవ్వరు, ఇండస్ట్రీస్కే వాళ్ళకి మాత్రమే ఇస్తున్నారు. ఈరోజు చాలా పెద్ద ఎత్తున దీనికి సంబంధించి కాలుష్యం ఇండస్ట్రీస్ తరలించండి, నేను ఒప్పుకుంటాను. గతంలో కూడా కాలుష్యం ఉన్నటువంటి, కాలుష్యం వెదజల్లేటువంటి ఇండస్ట్రీస్ని తరలించాలనేటువంటి విషయంలో నోటీసులు ఇచ్చారు, కోర్టులు కూడా ఆదేశించారు. అది ఇంప్లీయండి. మామూలుగా కాలుష్యం సంబంధంలో ఇండస్ట్రీస్, ఇండస్ట్రీ జోన్స్ అన్ని కూడా ఈరోజు మొత్తం తీసేయించి మరి కమర్షియల్ జోన్స్గా మనము దాన్ని ప్రకటించి ఈరోజు అనేక రకాలుగా మీరు బిల్డింగ్లు కడతామంటే మరి ఇది మంచిది కాదనే విషయాన్ని సందర్భంగా మనం చేస్తున్నాను.
గతంలో చంద్రబాబు ఉన్నప్పుడు, సీఎంగా ఉన్నప్పుడు ఆయన మీద కూడా ఇన్సైడర్ ట్రేడింగ్ అని వచ్చింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పేరు కూడా ఇన్సైడర్ ట్రేడింగ్ అని వస్తుంది. యాదృచ్ఛికమైన ఈ సంబంధం ఎలా చూడొచ్చు?
నేను అనేది ఒకటే, గతంలో నాకు ఐడియా లేదు ఏముంది ఏ విషయంలో వచ్చిందో, కానీ ఇప్పుడు మాత్రము చాలా స్పష్టంగా
అమరావతి భూమి
ఈరోజు ఈ యొక్క Hyderabad పరిసర ప్రాంతాల్లో ప్రతిరోజు ఏ రకంగా భూములు అమ్మి దాని ద్వారా ఈరోజు భూములు అమ్మడం ద్వారా రిటైర్ అయినటువంటి ఉద్యోగస్తులకు తాత్కాలికంగా కొంత ఇన్స్టాల్మెంట్స్ ఇస్తూ ఉన్నారు. భూములు అమ్మకుండా ఈరోజు ప్రభుత్వం గడిచే పరిస్థితి లేదు. కాబట్టి ఈ భూములు అమ్మడం ద్వారా చేస్తున్నటువంటి ప్రయత్నంలో భాగంగా ఈరోజు అనేక రకాలుగా ఈరోజు ఫ్యూచర్ సిటీలో కూడా అదే ఉన్నది. ఫ్యూచర్ సిటీ అంటే అదొక మరి ఆ రకంగా భూములు ఇస్తానని చెప్పి అందరినీ ఈరోజు ఏ రకంగా వ్యవహారం చేస్తారో మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ప్రతిరోజు కోకాపేటలో కావచ్చు, మణికొండలో కావచ్చు, మరి భూములు ఆక్షన్ చేస్తూ ఉన్నారు. అదే కాకుండా ఈరోజు ఇంత పెద్ద తొమ్మిది వేల ఎకరాల భూమిని ఇరవై రెండు రియల్ ఎస్టేట్ ఈ యొక్క ఇండస్ట్రియల్ ఎస్టేట్స్ను రియల్ ఎస్టేట్స్గా మార్చడం ఏదైతున్నదో ఇది చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది.
ఇవాళ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రధానితో సమావేశమయ్యారు. గతంలో గుజరాత్ మోడల్ అమలుకి మన్మోహన్ సింగ్ దేశ ప్రధాని, అప్పుడు మోడీ గారు ముఖ్యమంత్రి సహకరించాడు. ఇప్పుడు తెలంగాణ మోడల్కి మీరు సహకరించండి, తెలంగాణ మోడల్ రేవంత్ రెడ్డి గారు ప్రధాని గారిని అడిగారు.
ఎవరు ఎవరు చెప్పారు అది? ఆయన చెప్పిండు కదా, ఆయన చెప్పిండు, అది ఏం మాట్లాడిండో తెలియదు కదా.
సార్, ఇప్పుడు ఈ సనాతన ధర్మం గురించి ఎస్ఎస్ రాజమౌళి కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేసిండు. అప్పుడు ఏ బీజేపీ నేత కానీ ఏ బీజేపీ కేంద్ర మంత్రి
ఎందుకు బీజేపీ దాని మీద
ఎవరన్నారు?
కానీ ఖండించలేదు.
ఖండించినాం, ఖండించినాం అందరం, భలే ఉన్నారు, అందరం ఖండించినాం.
ఎట్లా చూస్తారు ఇప్పుడు రాజమౌళి చేసిన వ్యాఖ్యలు ఎట్లా చూడాలి?
రాజమౌళి ప్రైవేట్ వ్యక్తి, అది కూడా తప్పు. మరి అదేవిధంగా ఈరోజు ఈయన ఒక ముఖ్యమంత్రి స్థాయిలో వ్యక్తి, ఈయన ప్రజల నుంచి ఎన్నుకున్నటువంటి వ్యక్తి, నువ్వు అన్ని వర్గాలకు సమానంగా చూడాల్సినటువంటి బాధ్యత నీకున్నది.
ఆయన క్షమాపణ కూడా చెప్పలేదు సార్ కనీసం.
ఆయన విషయం అంత ఇక్కడ వచ్చింది. ఈయన ప్రైవేట్ వ్యక్తి, ఆయన ఈయన మాత్రం పూర్తిగా ఒక ముఖ్యమంత్రి.
అంటే ఈయనకన్నా ఆయన ఎక్కువ ప్రభావితం చేయగలరు కదా.
అంటే ఆ మాట రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ముందు అనకు ఆ మాట.
అంతే కదా కామెంట్. ప్రభావితం చేయలేదంటారా? రాజమౌళికి ఆ శక్తి లేదంటారా?
మీ ఇష్టం, అది మీ ఆలోచన కావచ్చు. నేను కాదు, నేను నేను అంటలేను,
మరి మీరు అంటారు కదా సార్, శక్తి ఉందా లేదా ఆయనకి?
నేను అందుకంటే ఆ విషయం నువ్వు అడిగిన దానికి జవాబు చెప్పాల్సిన అవసరం లేదు. అందరి మీద కామెంట్స్ నేను చేస్తాను.
మా వ్యాఖ్యల్ని వక్రీకరించారు, నా ఉద్దేశం అది కాదని ఈరోజు రేవంత్ రెడ్డి
డీసీసీ అధ్యక్షుల గురించి మాట్లాడాను, కానీ హిందూ దేవుళ్ళ గురించి నేను మాట్లాడలేదు అని.
బీసీసీ వాళ్ళకి ఒక విషయాన్ని ఆయన అర్థం చేపించారు, అర్థం చేపించారు.
చాలా స్పష్టంగా వీడియోలు ఉన్నాయి కదా. అదే నువ్వు అదే ఉదాహరణ ముస్లింల మతాన్ని తీసుకుంటావా? అదే ఉదాహరణ ఇంకో మతానికి సంబంధించిన వ్యక్తులను తీసుకోవాలి ధైర్యం ఉందా?
సార్, ఇప్పుడు దేవుళ్ళతోటి కాంగ్రెస్లో ఉన్న వ్యక్తులను పోల్చి మీరు ఒక్కొక్క దేవుని ఆరాధిస్తారు, కాంగ్రెస్ పార్టీలో కూడా ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క వ్యక్తిని ఆరాధిస్తారు అని అన్నాడు. అంత తప్పించి వేరే ఉద్దేశాలు అనలేదు కదా
అదే ఆయన భావం, ఆయన భావం వేరే అని అంటున్నాను.
ఆయన ఏ ఉద్దేశంతో అన్నా కూడా ఈరోజు హిందువుల యొక్క సెంటిమెంట్ను రేవంత్ రెడ్డి హర్ట్ చేశాడు. దాన్ని బేషరతుగా క్షమాపణ చెప్పాలి. ధన్యవాదాలు.
సార్, మీ జేబులో ఉన్నది ఆంజనేయ స్వామి
చాలా ఉన్నాయి, ఒకటి కాదు, అందరూ పెట్టుకుంటాం అంటే.
సార్, అది చాలా క్లియర్గా కనపడుతుంది అందుకని.
మీరు కూడా రేవంత్ రెడ్డి మీరు కూడా రేవంత్ రెడ్డి స్టైల్లోకి వచ్చేసింది. మీరు కూడా సేమ్.
White shirt, black.
అనేది ఆయన సెంటిమెంట్ సెంటిమెంట్ మీకు అది బాగుంటుందన్న.
నిజమేనా?
మీ స్టైల్ మీకు. కట్టి చేశాడు.
రైతులకు ఒక న్యాయము, పారిశ్రామికవేత్తలకు ఒక న్యాయమా ఈరోజు ముఖ్యమంత్రి చెప్పాలి. ఈరోజు అంతేకాదు, ఈరోజు హైదరాబాద్లో ముఖ్యంగా ఈ పారిశ్రామికవేత్తలు ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా విపరీతమైనటువంటి ట్రాఫిక్ సమస్య ఉంటుంది, విపరీతమైనటువంటి డ్రైనేజ్ సమస్య ఉంటుంది. మరి మీరు ఈ రకంగా తొమ్మిది వేల ఎకరాలలో మల్టీపర్పస్ కమర్షియల్ కాంప్లెక్స్లు కడితే ఎన్ని వేల కార్లు అదనంగా వస్తాయో ముఖ్యమంత్రి గారు అంచనా వేశారా? వాళ్ళకి సంబంధించినటువంటి రోడ్డు కనెక్టివిటీ ఏంది? ఈరోజు మరొక బెంగళూరు హైదరాబాద్ చేయాలనుకుంటున్నారా? హైదరాబాద్లో ట్రాఫిక్ సమస్య కారణంగా పెట్టుబడులు పోయాయి, ఇండస్ట్రీస్ అన్ని కూడా వెనకకి వెళ్ళిపోతా ఉన్నాయి బెంగళూరులో. మరి ఈరోజు హైదరాబాద్లో కూడా అదే పరిస్థితి తేవాలనుకుంటున్నారా? ఈరోజు హైదరాబాద్లో ఈ యొక్క ట్రాఫిక్ సమస్య కారణంగా ఈరోజు ఇండస్ట్రియల్ ఎస్టేట్లో మరి భవిష్యత్తులో ఏ రకమైనటువంటి పరిస్థితులు వస్తాయో అంచనా వేశారా, స్టడీ చేశారని అడుగుతా ఉన్నాను. స్టడీ ఏ మీద చేశారు మీరు? ఏ రకంగా భూములు అమ్మొచ్చు, ఏ రకంగా ప్రభుత్వానికి లాభం రా తీసుకురావచ్చు, ఏ రకంగా టేబుల్ అండ్ కింది నుంచి డబ్బులు తీసుకోవచ్చు, దానికి స్టడీ చేశారా? లేకపోతే కార్మికుల మీద ఇంపాక్ట్ ఏ రకంగా ఉంటుంది, వాళ్ళ సోషల్ ఎకనామికల్ కార్మికులకు సంబంధించి ఈ యొక్క పరిశ్రమలు తీసేస్తే మరి వాళ్ళది ఏ రకంగా ఇంపాక్ట్ ఉంటుందో అది అసెస్మెంట్ చేశారా? లేకపోతే ట్రాఫిక్ సమస్య అసెస్మెంట్ చేశారా? లేకపోతే డ్రైనేజ్ సమస్య అసెస్మెంట్ చేశారా? లేకపోతే డ్రింకింగ్ వాటర్ సమస్య అసెస్మెంట్ చేశారా? ఏం చేశారని అడుగుతా ఉన్నాను. ట్రాఫిక్ సమస్య ఎవరు పట్టించుకుంటారు? ఈరోజు డ్రైనేజ్ ఎక్కడ చూస్తే పొంగి పొర్లుతూ ఉన్నది హైదరాబాద్ చుట్టుపక్కల అంతటా కూడా. మరి ఈరోజు ఈ మల్టీపర్పస్ కమర్షియల్ జోన్స్ వస్తే ఇన్ని వేల ఎకరాలలో ఇన్ని లక్షల జోన్స్ వస్తే ఇండ్లు, మరి ఆ డ్రైనేజీకి సంబంధించినటువంటి ప్రత్యామ్నాయం లేకుండా మరి ఏ రకంగా ముందుకు తీసుకెళ్తుందో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాదు, ఈరోజు